మొదటి hero Balakrishna, second hero Thaman, third hero Trisulam. Balayya Babu cinema Akhanda 2 Thandavam ఎన్నో అంచనాల మధ్య, ఎన్నో అవరోధాల మధ్య థియేటర్లోకి వచ్చింది. ప్రీమియర్ షో టాక్ గురించి మాట్లాడుకుంటే, ఇండియన్ టార్గెట్ చేసిన ఒక చైనా ఆర్మీ పర్సన్ ఇండియాని దెబ్బకొట్టాలని చూస్తారు. కానీ ఇండియాని యుద్ధ రీతిలో కాకుండా ఇండియా యొక్క మూలాలను దెబ్బతీసినప్పుడే ఇండియాని ఈజీగా టార్గెట్ చేయొచ్చు. ఇండియాకి ప్రధాన బలమైనటువంటి, భారతదేశ ప్రధాన ఆస్తిగా భావించేటువంటి హిందూ ధర్మం మీద సనాతన ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తే ఇండియాని ఈజీగా టార్గెట్ చేయొచ్చని ప్లాన్ చేస్తారు. అందులో భాగంగా మహాకుంభమేళాను ఉపయోగించుకొని ఒక విధ్వంసం సృష్టించాలని చూస్తారు. దానికి ఇరుగుడుగా భారత ప్రభుత్వం సహాయంతో ఒక వ్యాక్సిన్ అనేది కనిపెడుతుంది. దానిని చైనాకి సంబంధించిన వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. చివరికి అయింది, ఆ వ్యాక్సిన్ని తయారు చేసి భారతదేశాన్ని రక్షించారా? ఈ క్రమంలో అఖండగా బాలకృష్ణ పాత్ర ఏంటి, శత్రువులను బాలకృష్ణ ఎలా ఎదుర్కొన్నాడు, భారతదేశం యొక్క సనాతన ధర్మం విలువలు ఏంటి అనేది ఈ సినిమా యొక్క ప్రధాన స్టోరీ. స్టోరీ గురించి చెప్పుకుంటే ఇందులో పెద్ద ఏం లేవు, చాలా సింపుల్ స్టోరీ. కానీ దీన్ని బోయపాటి శ్రీను మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ప్రెజెంటేషన్ చేశారు. ఆయనకి బాలకృష్ణ లాంటి ఒక మాస్ ఇమేజ్ ఉన్న హీరో దొరికాడు. అదేవిధంగా ఎలాంటి లిమిట్స్ లేని అన్లిమిటెడ్ లాంటి హిందూ ధర్మాన్ని కథా వస్తువుగా తీసుకున్నారు. ఇవి రెండింటిని మిక్స్ చేసి మాత్రం ఒక అద్భుతమైన విజువల్స్ అయితే క్రియేట్ చేశారు. ఆ ప్రీమియర్స్ కాబట్టి థియేటర్లో ఫ్యాన్స్ హంగామా బాగుంది. సినిమాలో చాలా అంటే చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. మనం ట్రైలర్లో కావచ్చు, టీజర్లో కావచ్చు చూసిన కొన్నివి తక్కువే. బాలయ్య బాబు ఒక డైలాగ్ చెప్తారు, చాలా ఉన్నాయి దాచిపెట్టామని. అలాగే ఈ సినిమాలో చాలా అంటే చాలా సర్ప్రైజులు ఉన్నాయి. ఖచ్చితంగా అవి థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సినవే. వాటిని కూడా అద్భుతంగా బోయపాటి తెరకెక్కించాడు. తను ఎలా అయితే అనుకున్నాడో అదే విధంగా డెలివరీ చేయడం గొప్ప విశేషం. ప్లస్ పాయింట్ గురించి మాట్లాడుకోవాలి. డైలాగ్స్, సినిమాను మొత్తం నడిపించిన డైలాగ్స్, ఫైట్స్ ఎంత ఇంపాక్ట్ ఉన్నాయో డైలాగ్స్ కూడా అంతకు మించి ఇంపాక్ట్ ఉన్నాయి. వాటిని బాలకృష్ణ పలికే విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఫస్ట్ హాఫ్ లో చూసుకుంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ మాత్రం ఫస్ట్ హాఫే పైసా వసూలు అని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్ లో ఉండేది. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ కావచ్చు, ఇంటర్వెల్ ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, మధ్యలో ఒక 10 to 15 minutes అవసరం అన్న ఫీలింగ్ కలిగినా కానీ దాన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ మధ్యలో జాజికాయ అనే సాంగ్ పెట్టారు. ఫ్యాన్స్ మాత్రం ఆ సాంగ్ పూనకాలు తెప్పిస్తే అందులో బాలకృష్ణ గారి షర్ట్స్ రిమూవ్ చేసి ఒక స్టెప్ ఉంటుంది, దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేశారు. అది కూడా అద్భుతంగా పేలింది. ఫ్యాన్స్కి మాత్రం అది పూనకాలే. ఇంటర్వెల్ ఫైట్లో ఆ త్రిశూలం ఫైట్ ఒకటి ఉంది, మనం రొటేట్ అవుతా ట్రైలర్లో చూసుంటాం, రొటేట్ అవుతా ఉండిద్ది. అదేవిధంగా దిష్టి తీసే ఒక వ్యక్తి తలకాయని తిప్పేసి దిష్టి తీసేది ఉంది, అది ట్రోల్ అవుతుంది. కానీ సినిమాలో చూస్తే చాలా కన్వీనియంట్గా అనిపిస్తుంది. ఆ సినిమాలో బాలయ్య బాబు చేసే ఫైట్స్ కావచ్చు, ఆ యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, ఏవి అతిగా అయితే అనిపించవు. ఎందుకంటే దానికి ముందల స్టార్టింగ్లో స్టోరీని అలా మోల్డ్ చేసుకున్నాడు. ఆ విధంగా రాసుకోవటం, పాత్రకి ఇచ్చిన ఎలివేషన్తో అఘోరా పాత్రలో బాలకృష్ణ ఏం చేసినా కానీ చెల్లింది. చైనా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేసిన, ఏకంగా యుద్ధ ట్యాంకర్లతో బాలకృష్ణ వెళ్ళి ఫైట్ చేసిన అవి మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి సినిమాలో. ఇంకా చాలా ఉన్నాయి. ఇంటర్వెల్ తర్వాత ఆది పినిశెట్టి ఆ ఎంట్రీ ఉంటుంది. గతంలో అఖండాకి ఆది పినిశెట్టికి జరిగిన ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అనేది ఉంటుంది. అది ఓకే ఓకే అన్నట్లు ఉంటుంది. ఆ తర్వాత ఎక్కువ సనాతన ధర్మం గురించి బాలకృష్ణ గారితో అనేక డైలాగ్స్ చెప్పించారు. దాని గొప్పతనం ఏంటి, దేవుడికి ప్రజలకి మధ్య ఉండాల్సింది ఏంటి అనేవి చాలా ఎఫెక్ట్గా ఉన్నాయి. ఆడియన్స్ థియేటర్లో మంచి అప్లాజ్ వచ్చినవి. థియేటర్లో 2-3 సందర్భాల్లో భజన చేసిన సందర్భాలు కూడా వచ్చాయి. ఆ రేంజ్లో సినిమా ఉంది. సరే, ఫ్యాన్స్ కదా, ఉత్సాహం ఊపు ఉంటుంది అనుకోవచ్చు. కానీ కామన్ ఆడియన్స్ కూడా సినిమాలోని కొన్ని ఎలిమెంట్స్కి కనెక్ట్ అవుతారు. ట్రైలర్లో చూసుంటాము, హనుమాన్ కనిపిస్తుంటారు బ్యాక్గ్రౌండ్లో, గదా ఫైట్ కూడా చాలా ఎక్సలెంట్గా కంపోజ్ చేశారు. అది సన్నివేశానికి తగ్గట్టు అనిపిస్తుంది, అదిరిపోయింది. సర్ప్రైజ్ గురించి మాట్లాడుకుంటే ఒక ఎమోషనల్ ట్రాక్ ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. అక్కడ అసలు ఎవరు ఊహించలేని సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంది. ఆ ట్రాక్ స్టార్ట్ అయ్యి ఆ ఎలిమెంట్స్ స్టార్ట్ అవగానే ఖచ్చితంగా థియేటర్లు మాత్రం దద్దరిల్లటం ఖాయం. ఆ రేంజ్ లో ఆ సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేశాడు బోయపాటి. కనీసం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, ఆ రేంజ్ లో ఉంటుంది. సినిమాని మరో లెవెల్ తీసుకెళ్ళింది ఆ యొక్క ఎపిసోడ్. అక్కడ ఖచ్చితంగా బోయపాటికి హ్యాట్సాప్ చెప్పొచ్చు. సినిమా డౌన్ అవుతుంది అనుకున్న ప్రతిసారి ఒక భారీ ఎలివేషన్ తో, ఒక మంచి ఫైట్ సీక్వెన్స్ తో కావచ్చు, ఒక మంచి ఎమోషనల్ తో కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో కావచ్చు, సినిమాని పైకి లేపాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మధ్యలో ఎక్కడ కూడా ఒక 7 to 8 minutes cinema slow అయింది అనుకునే టైంకి ఒక మాస్ ఎలిమెంట్స్తో పైకి లేచిన రేంజ్లో మాత్రం సినిమాని తీసుకెళ్ళాడు. ఖచ్చితంగా ఫ్యాన్స్కి అయితే మాత్రం ఫుల్ పైసా వసూలు. ఇందాకే చెప్పాను, వీళ్ళకే పైసా వసూలు అయిపోతే ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక సెకండ్ పార్ట్కి వచ్చేసరికి సెకండ్ పార్ట్లో ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ కొంచెం కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది. సనాతన ధర్మం గురించి, హిందూతత్వం గురించి ఒక పీక్స్లో ఉన్నాయి. సేమ్ టైం బాలకృష్ణ ఎలివేషన్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావాల్సినవి కూడా ఉన్నాయి, కానీ చిన్న కన్ఫ్యూజ్ అయితే క్రియేట్ అయింది. ఖచ్చితంగా ఈ సినిమా నార్త్ ఆడియన్స్ కానీ నచ్చితే మాత్రం భారీ రికార్డ్స్ అయితే కొల్లగొట్టింది. ఖచ్చితంగా 300 కోట్లు 400 కోట్లు అనేది ఈజీగా కలెక్ట్ చేసింది ఈ సినిమా నార్త్ ఆడియన్స్ కానీ ఎక్కితే. నార్త్ ఆడియన్స్ టార్గెట్ చేసుకొని ఈ సినిమాని తీశారు. ఎందుకంటే అందులో ఉన్న ఎలిమెంట్స్ చూస్తే ఖచ్చితంగా హిందూ సమాజానికి సనాతన ధర్మాన్ని టచ్ చేసే విధంగా ఉన్నాయి. ఇక మొదటి నుంచి బాలకృష్ణ అంటున్నాడు ఇది పాన్ ఇండియా సినిమా అనేసి. దానికి తగ్గట్లే కర్ణాటక, తమిళనాడు, హిందీ సంబంధించి కొన్ని డైలాగులు పెట్టారు. సరే, డైలాగులు పెట్టినంత మాత్రం సినిమా పాన్ ఇండియా సినిమా కాదు. స్టోరీ కూడా పాన్ ఇండియా కనెక్ట్ అయ్యే స్టోరీయే తీసుకున్నాడు. ఇలా కనెక్ట్ చేసేసి టిబెట్ చైనా ఇష్యూని మిక్స్ చేసేసి బోయపాటి మంచి కథ అల్లుకున్నాడు. ఇందులో సనాతన ధర్మాన్ని కూడా ఇంక్లూడ్ చేశాడు. కాకపోతే సెకండ్ పార్ట్కి వచ్చిన తర్వాత స్టోరీ చెప్పుకున్నాం కదా, పెద్ద స్టోరీ ఏం లేదు, దాన్ని కొంచెం ల్యాక్ చేసినట్టు అనిపిస్తుంది. ఆ ల్యాక్ చేసే క్రమంలో అనవసరమైన సన్నివేశాలు ఏం పెట్టకుండా హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, వాటి విలువల గురించి కొన్ని లెక్చర్స్ అనేవి ఇచ్చారు. అవి కనెక్ట్ అయిన వాళ్ళకి బాగానే కనెక్ట్ అవుతాయి, కనెక్ట్ కాని వాళ్ళకి ఇవి అవసరమానే అనిపిస్తుంటాయి. ప్రస్తుతం మన ఇండియాలో ఒక డివోషనల్ వేవ్స్ హై లెవెల్లో ఉన్నాయి కాబట్టి ఈ సినిమా కనెక్ట్ అయితే మాత్రం రికార్డ్స్ మాత్రం ఊహించలేము. ఇక బోయపాటి శ్రీను గురించి చెప్పాలంటే బాలకృష్ణని ఏ రకంగా చూపించవచ్చు, ఉన్న ఎలిమెంట్స్ని ఎలా వాడుకోవచ్చు అనేది బోయపాటి తర్వాతే ప్రతి ఒక్క రెఫరెన్స్ను వాడేశారు. రామాయణం, మహాభారతం, భాగవతం, నరసింహస్వామి సంబంధించిన ప్రతి రిఫరెన్స్ని ప్రతి చోట హనుమంతుడికి సంబంధించిన అన్నింటినీ వాడి పడేశారు. ఇక బాలకృష్ణ అంటే బౌండరీస్ ఉండవు కాబట్టి బౌండరీస్ లేకుండా ఇమాజినేషన్ చేసుకున్నాడు, వాటిని తెర మీద చూపించాడు. ఆ విషయంలో బోయపాటి సక్సెస్ అయ్యాడు. నా సలహా ఏంటంటే బోయపాటి శ్రీని ఇక వేరే హీరోలతో సినిమాలు అవి మానుకొని 2 ఏళ్ళకు ఒకటో 3 ఏళ్ళకు ఒకటో బాలకృష్ణ గారితో మంచి సినిమా ప్లాన్ చేసుకుంటే చాలు, ఆ రేంజ్లో ఇచ్చారు. ఇందులో మెయిన్ చెప్పాలంటే మొదటి hero Balakrishna, second hero Thaman, third hero Trisulam. Balakrishna Aghora గెటప్లో కావచ్చు, మురళీకృష్ణ గెటప్లో కావచ్చు పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఇక అఘోరా గెటప్కి వచ్చేసరికి మునకాలు లోడింగ్ అన్నట్లు విజృంభించేశాడు. బేసిక్గా హిందూ ధర్మం అన్నా కానీ ఆ మంత్రాలు కావచ్చు, డివోషనల్ ఫీలింగ్ బాలకృష్ణ గారిలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ చేతికి ఒక 4-5 ఉంగరాలు, ఈ చేతికి ఒక 4-5 ఉంగరాలు, మెల్లో తాయెత్తులు, రుద్రాక్షలు ఉంటుంటాయి. సో ఈ సినిమా కూడా ఆయనకి దగ్గరగా ఉంది. ప్రాణం పెట్టి సినిమా చేశాడు. ఇంటెన్షన్ కావచ్చు, ఆ డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆ గెటప్ కావచ్చు, ఎక్కడ ఓవర్ అనే ఫీలింగ్ లేకుండా అద్భుతంగా నటించారు. ఇక మ్యూజిక్ తమను, ఫ్యాన్స్ కుర్చీల్లో కూర్చుంటే ఒట్టు సినిమా స్టార్ట్ అయింది కానీ ఎండ్ అయిన దాకా ప్రతి 5 నిమిషాలకి ఒక హై మూమెంట్ని తీసుకెళ్ళాడు. నార్మల్ సన్నివేశాన్ని కూడా తన మ్యూజిక్తో అట్లా తీసుకెళ్ళి ఎవరెస్ట్ మీద నిలబెట్టాడు. అసలు ఆ తమన్ నిజంగా ఈ సినిమాకి సెకండ్ హీరో అని చెప్పాలి. ఆ రేంజ్లో ఇచ్చి పడేశాడు. ఎక్కడ కూడా ఆడియన్స్ కాసేపు రిలాక్స్ అవుదాము, ఫోన్ తీసుకొని ఫోన్ చూద్దామనే ఆలోచన కూడా తీసుకురాలేదు. అక్కడ తెర మీద ఏదో జరిగిపోతుంది, మనం చూడకపోతే ఏదో మిస్ అవుతాము అనే యొక్క ఫీలింగ్ని క్రియేట్ చేశాడు. ఇక ఇందాక చెప్పినట్టు మూడో హీరో త్రిశూలం. ఇందులో బాలకృష్ణ గారి చేతిలోని త్రిశూలం చాలా ఫైట్ చేసింది, చాలా మందిని పసక్ చేసేసింది. త్రిశూలంతో చేసే ఫైట్లు మనం చిన్న చిన్న బిట్లు చూస్తే కామెడీగాను లేకపోతే ఏదైనా ట్రోల్ చేయడానికి కనిపిస్తే కానీ సినిమాలో మాత్రం అద్భుతంగా కంపోజ్ చేశారు. జాజికాయ అనే సాంగ్ ఉంది, ఎక్స్ట్రా సాంగ్స్ ఏం పెట్టకుండా ఆ ఒక సాంగ్ పెట్టి ఫ్యాన్స్ కావాల్సిన వరకు ఆ సాంగ్లో ఇచ్చేశాడు. ఇందులో సంయుక్త మీనన్ కూడా ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకున్నారు. హీరోయిన్ ఉంది కదా అనేసి అడ్డదిడ్డంగా అయితే వాడలేదు. దానికి బోయపాటి సినిమా మెచ్చుకోవచ్చు. బోయపాటి సినిమా అంటే కొంత సెటప్, ఆయన మార్కు డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆయన మార్కు యాక్షన్ సీన్స్ ఉంటాయి, అవి కూడా ఈ సినిమాలో ఉన్నవి. హీరో ఫైట్ చేస్తున్నప్పుడు సైడ్ క్యారెక్టర్స్ రియాక్షన్ ఇవ్వటం, హీరో ఫైట్ చేస్తున్న హీరో డైలాగ్ చెప్తున్నా సైడ్ క్యారెక్టర్ షాక్ అవుతుంటారు. ఒక మంచి ఎఫెక్ట్ పెట్టేసి వాళ్ళ హెయిర్ ఇట్లా గాల్లో వెళ్ళటం, ఫేస్ ఇలా అవటం అవన్నీ చేస్తారు. బట్ ఈ సినిమాలో కొంచెం తగ్గించారని చెప్పాలి. ఆ డిఆర్డిఓ అని ఒక చిన్న ఎపిసోడ్ నడుస్తుంది. ఆ పదం వినగానే వెంటనే మాత్రం నాకైతే హ్యాకర్, మన స్కంద మూవీలో రాముకు సంబంధించిన సన్నివేశం ఉండేది కదా, ఫైల్ వారిని హ్యాక్ చేశాడు, క్రాక్ చేశాడని ఏదో అది గుర్తుకొచ్చింది. ఇది కూడా అలా ట్రోల్ అయిద్దేమో అనుకున్నాం. బట్ అలా ట్రోల్ చేయకుండా దాన్ని కథలో పార్ట్గా చేసి దాన్ని తీసుకెళ్ళిన విధానం అయితే బాగా నచ్చింది. మైనస్లు అంటే ఉన్నాయి, మైనస్లు లేకుండా సినిమా అంతా అద్భుతంగా అని చెప్పలేము. మైనస్లు అయితే ఉన్నాయి. కాకపోతే బోయపాటి సినిమా కదా, అలాగే ఉంటాయి. ఆయన సినిమాలు బాలకృష్ణ కలిసారంటే కొన్ని ఫిజిక్స్ కూడా అందని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, మనం వాటిని పట్టించుకోకూడదు, వాటిని వదిలేసి సినిమా చూడాలి. అలాగైతేనే బాలకృష్ణ బోయపాటి సినిమాలకు వెళ్ళాలి. సో అవన్నీ పక్కన పెడితే ఓవరాల్గా పైసా వసూలు మూవీ. అదే టైంలో కొంచెం సనాతన ధర్మం యొక్క రిఫరెన్స్లు, సనాతన ధర్మం గురించి చెప్పేది కొంచెం సెకండ్ హాఫ్లో ఓవర్ డోస్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో స్టోరీ లేదు, ఈ సనాతన ధర్మం గురించి చెప్పటం, ఈ ఫైట్లు చేయటం అవే ఉండటం వల్ల సెకండ్ హాఫ్ కొంచెం హెవీగా అన్న ఫీలింగ్ కలుగుతుంది. బట్ కనెక్ట్ అయ్యే వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది. మనం మొదట్లో చెప్పుకున్నట్టు ఈ సినిమా నార్త్ ఆడియన్స్ కనెక్ట్ అయితే మాత్రం రికార్డులు బద్దలు కొట్టడం ఖాయం.